హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను బ్రెడ్తో స్నాక్స్ చేస్తున్నానండి, ఆలు బ్రెడ్తో. ఇగుండి ఆలూనైతే ఒక అర కేజీలా తీసుకున్నానండి, కొంచెం తక్కువ ఉంటాయి అర కేజీకి. ఇగుండి ఇవైతే బాయిల్ చేసి తొక్క తీసి ఉంచుకున్నానండి. ఇది ఇదైతే ఇప్పుడు మ్యాష్ చేసుకోండి. ఇగుండి ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి, మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి మొత్తం. చూడండి ఈ విధంగా. ఇగుండి అయిపోయింది కదండి. ఇందులో అయితే జీలకర్ర, పచ్చిమిర్చి, ఇంకా కొంచెం చిన్న చిన్న అల్లం ముక్కలండి. ఇవైతే కరివేపాకు మొత్తం మిక్సీ పట్టుకున్నానండి. ఇగుండి ఇదైతే మిక్సీ పట్టుకున్నాను. ఇగుండి ఇలా బరక బరకగా కొంచెం మిక్సీలో పట్టుకోండి, లేకపోతే దంచుకున్నా పర్వాలేదు. ఇగుండి ఈ విధంగా ఇందులోని వేసుకుందాం ఇప్పుడు ఇది. ఇప్పుడు ఇందులోని ఇగుండి బ్రెడ్ బ్రెడ్స్ అయితే బ్రెడ్ ముక్కలు ఒక ఐదులా తీసుకున్నానండి. ఇగుండి ఇవైతే ఇప్పుడు మొత్తం నలిపేసి ఇందులో వేసుకుందాం. ఇగుండి మొత్తం మొత్తం ఇలా నలిపియాలండి. నలిపి ఇందులోనే వేసుకుందాం అండి. ఇది కూడా చూడండి, ఈ సైడ్స్ కట్ చేయవలసిన అవసరం లేదండి దీనికి. ఇగుండి ఈ విధంగా మొత్తం కలిపేసుకోండి. ఇందులోని ఇగుండి ఒక కప్పు కార్న్ఫ్లోర్ అండి, కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఇందులోనే ఇగుండి కొత్తిమీర కొత్తిమీర ఒక కప్పు వేసుకుంటున్నానండి. ఇందులో అయితే కొంచెం ధనియాల పొడి అండి. ఇదిగోండి ధనియాల పొడి చిన్నది ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. ఇదిగోండి ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి అండి. కొంచెం గరం మసాలా, కొంచెం అంతా గరం మసాలా వేసుకోండి. ఇప్పుడైతే కొంచెం పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు అండి. ఇదిగోండి ఒక స్పూన్ వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ కారం అండి. కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇది ఇది మొత్తం కలిపేసుకుందామండి. ఇదైతే ఇగుండి ఈ విధంగా చపాతీ పిండిలా కలుపుకోవాలండి ఇది మొత్తం కూడా.
ఇది మొత్తం కలిసేటట్టు కలుపుకొని చపాతీ పిండిలా కలుపుకొని మీకు చూపిస్తానండి. ఇప్పుడు కావాలంటే కొంచెం వాటర్ సరిపోకపోతే ఇందులో కలిపేటప్పుడు కొంచెం వాటర్ కూడా వేసుకోండి. నాకైతే అవసరం పడదు అనుకుంటానండి వాటరు. ఇదిగోండి కరెక్ట్గా సరిపోయింది. ఈ మొత్తం కలిపి చూపిస్తానండి మీకు. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఇందులోన కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. వేసుకొని మంచిగా మొత్తం కలిపేసుకోవాలండి. ఇవ్వండి, ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, ఈ మొత్తం కూడా చపాతీ పిండిలా కలుపుకుందాం. చూడండి, మనకైతే బ్యాటర్ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, ఇటువంటి కటింగ్ బోర్డు ఒకటి తీసుకోండి. తీసుకొని ఇందులో అయితే కొంచెం కొంచెం తీసుకోవాలి ఇలాగా ఈ విధంగా తీసుకొని ఇప్పుడైతే కటింగ్ బోర్డుకి కొంచెం ఆయిల్ రాయండి ఇలాగా ఈ విధంగా ఈ విధంగా ఆయిల్ పెట్టుకోండి. పెట్టుకొని ఇదైతే ఇదిగోండి ఈ విధంగా చేసుకొని ఇలా సన్నంగా ఈ విధంగా చేసుకోండి. ఎక్కడ క్రాక్ లేకుండా ఈ విధంగా చేసుకోండి. కట్లర్ టైప్ అండి, ఈ విధంగా చేసుకోండి. చూడండి, ఈ విధంగా సమానంగా చేసుకున్నారు కదా. ఇప్పుడైతే దీన్ని కట్ చేసుకుందాం. చూడండి, ఎక్కడ క్రాక్ లేకుండా చేసుకోండి. చూడండి, ఈ విధంగా చేసుకున్నాం. ఇప్పుడైతే దీనిని ఈ విధంగా కట్ చేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇదిగోండి, నేను చూపించే విధంగా ఈ విధంగా అయితే కట్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఒక స్పోక్ తీసుకోండి. ఇదిగోండి, ఈ స్పోక్ తీసుకొని దీన్ని అయితే ఇదిగోండి ఈ విధంగా అడాలంతే అండి. చూడండి, ఈ విధంగా అడుసుకోండి. అన్నీ కూడా ఇదే విధంగా అడుసుకొని ఈ విధంగా తీసేసుకోండి. చూడండి, చూడండి, ఇదే అండి. ఎక్కువ ప్రెస్ చేయకండి, ఈ విధంగా అయితే అడుసుకోండి. చూడండి, మనకు ఒక షేప్ వచ్చింది చూసారా. ఇదిగోండి, ఇంతే అండి. చూడండి, ఈ విధంగా అయితే ఉన్న పిండిని కూడా ఇదే విధంగా చేసుకుందాం అండి. చూసారా, అంతే అండి. ఎంతో ఈజీ అండి ఇది. ఇది టీ టైంకి స్నాక్స్ ఇలా పెడితే చాలా ఇష్టంగా తింటారండి ఇంట్లో. ఇదిగోండి, ఈ విధంగా చేసుకోవాలి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఇది. ఇదిగోండి, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇది ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇదిగోండి, ఒక ట్రేలో తీసుకుందాం ఇవి. చూసారా, ఇదిగోండి, ఈ విధంగా అయితే షేప్స్ రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే ఉన్న పిండి కూడా ఇదే విధంగా చేసి చూపిస్తానండి మీకు. చూడండి, ఈ విధంగా అయితే షేప్స్ రెడీ చేసుకున్నాము. ఇదిగోండి, ఇప్పుడైతే ఇందులో అయితే కలిపేటప్పుడు కొంచెం కూడా వాటర్ వేయలేదండి, నేనైతే వాటర్ వేయకుంటే చేశాను. ఇప్పుడైతే ఇగుండి ఆయిల్ కూడా వేడి చేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడైతే ఇందులో వేసుకుందాం. పూర్తి సిమ్లో ఉంచేయాలండి. సిమ్లో ఉంచి ఒక్కొక్కటిగా వేసుకోండి. మాడిపోకుండా కొంచెం కలుపుతూ ఉండాలండి ఒకవేళ మాడినట్టయితే. ఇగుండి, ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకోండి. చాలా బాగుంటాయండి ఇవి. స్నాక్స్ కింద టీతో టీతో తీసుకుంటే చాలా బాగుంటాయి. పూర్తిగా సిమ్లోనే ఉంచాలండి. కొంచెం ఇవి వేగేంత వరకు సిమ్లో నుంచే వేయించుకోవాలి. చూడండి, ఇదిగోండి, ఇప్పుడైతే కొంచెం కలపండి కింద నుంచి. ఇదిగోండి, ఇదే ఇదే విధంగా కలిపేసుకోవాలి. స్పీడ్ స్పీడ్గా కలిపితే ముక్కలు అయిపోతాయండి ఇవి. కొంచెం కొంచెం లైట్గా ఇలా ప్రెస్ చేయండి పెట్టి. చూడండి, మనం ముందు వేసినవి అయితే ఆల్రెడీ వేగిపోయింది ఇవి కూడా. చూసారా, ఇప్పుడైతే కొంచెం మీడియంలో పెట్టుకుందామండి ఇది. ఇప్పుడు కొంచెం అయితే సగం వేగాయి కదా, ఇది ఇప్పుడు మీడియంలో పెట్టి వేయించుకుందాం.
ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన వచ్చినంత వరకు వేయించుకోవాలండి. ఇది వేగిన తర్వాత మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి, ఈ విధంగా వేగేటప్పుడు ఇప్పుడైతే పూర్తిగా హైలో పెట్టండి. మొత్తం హైలో పెట్టేసి ఇప్పుడైతే వేగించుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనకు లోపల ఉడికిందండి. ఈ బయట ఉడకడం కోసం హైలో పెట్టుకోవాలి. ఇప్పుడైతే పూర్తిగా హైలో పెట్టేసాను. ఇదిగోండి, మనకు ఆలు బ్రెడ్తో చేసిన స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక బౌల్లో డిష్ పేపర్ వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ ఉంటే లా లాగేసుకుంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా డిష్ వేసుకొని ఇందులో అయితే తీసుకుందాం. ఇదైతే సిమ్లో ఉంచేయాలండి. సిమ్లో ఉంచి తీసేసుకుందాం అండి. చూడండి, ఇవైతే వేగిపోయాయి మనకి. ఇప్పుడైతే ఉన్ని కొంచెం ఉన్నాయి కదండి, అవి కూడా వేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి, మనకైతే ఆలూ బ్రెడ్ స్నాక్స్ రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే మీరు చేసుకొని తినండి ఇంట్లో, బాగున్నాయండి. టీ టైంలో బాగుంటాయండి ఇవి. ఎవరైనా గె గెస్ట్లు వచ్చేటప్పుడు కూడా బాగుంటాయండి ఇది తినడానికి. చూడండి, చూసారా, ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇలాగైతే మీరు చేసుకొని తినండి. ఇది మనం కలిపేటప్పుడు మనం నా ఉడకబెట్టుకున్న శనగపప్పు అయినా వేసుకోవచ్చండి. శనగపప్పు, సగ్గుబియ్యం ఇటువంటివి నానబెట్టుకొని వేసుకోవచ్చు. మరింత టేస్ట్ కోసం అయితే అలా వేసుకోండి. ఇలాగైతే నేను సగ్గుబియ్యం వే వేయకుండా చేశానండి. బాగున్నాయి, క్రిస్పీగా బాగున్నాయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే, బాయ్ అండి.